విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ కోసం ఏళ్ల తరబడి ఎదురుచూస్తున్న ఉత్తరాంధ్రవాసుల కల కార్యరూపం దాల్చనుంది. దక్షిణ కోస్తా ప్రధాన రైల్వే కార్యాలయం నిర్మాణం కోసం ఇంజనీర్లు సాయిల్ టెస్ట్ చేపట్టారు. సుమారు 58 ఎకరాల్లో రైల్వే జోన్ భవనం నిర్మించనున్నారు.
ముందు ఈ 40x70 railway ఒక ఏరియా ఫిక్స్ చేసిందండి. ఫిక్స్ చేసిన తర్వాత మనం ఇన్వెస్టిగేషన్ చేసి 60 ఫీట్ వరకు, 60 అడుగుల వరకు మనం ఇన్వెస్టిగేషన్ చేస్తామండి. ఏ డెప్త్లో ఫౌండేషన్ సూటబుల్ అనేది రికమెండేషన్ చేయడం అనేది మా పని అండి. అంతవరకు దానికి టెస్టింగ్, సాయిల్ శాంపిల్స్ కలెక్ట్ చేయడం, టెస్ట్ చేయడం, ఈ బోర్ హోల్స్ డ్రిల్ చేయడం, ఇవంతా ఈ ప్రక్రియ జరుగుతుంది. జరిగిన తర్వాత మనం రైల్వేకి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం. దాన్ని బట్టి మనం ఇచ్చిన డెప్త్ ఆఫ్ ఫౌండేషన్ బట్టి వాళ్ళు ఏ ఇంకా మార్పులు చేర్పులు ఏమైనా ఉండాలి, ఇంకా ఫర్దర్ కిందకి వెళ్ళి ఇంకా డెప్త్ పెంచాలి అనేది డిసైడ్ చేసి డిజైనర్ తర్వాత డిజైన్ చేసిన తర్వాత మిగతా స్ట్రక్చరల్ డిజైన్స్ కానీ అవి కానీ దీన్ని బట్టి ఈ యొక్క ఫౌండేషన్ డిసైడ్ అయిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ స్టేజ్లో వెళ్తున్నారు.